షాలోమ్. మనం గుంటూరు నుంచి చిలకలూరుపేట రోడ్లో హైవేలో ఉన్నాం. 23 కిలోమీటర్లు వచ్చాం గుంటూరు నుంచి. యనమదల అనే ఒక గ్రామం చేరుకున్నాం. ఇక్కడ ఒక ఆర్సిఎం చర్చ్ ఉంది. ఆ చర్చ్ దగ్గర మనం ఉన్నాం. ఇది అతి పురాతనమైన చర్చ్ ఇది. అయితే ఇవన్నీ కూడా పడగొట్టి మళ్ళీ తిరిగి క్రొత్త చర్చిని నిర్మిస్తూ ఉన్నారు. ఇది హైవే అనమాట. మీకు కొండలు అవి కనిపిస్తున్నాయి. హైవే మీద వెహికల్స్ వెళ్తూ ఉన్నాయి. మీరు చూస్తూ ఉంటే మీకు వెహికల్స్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. వెహికల్స్ కనిపిస్తున్నాయి మీకు. వెహికల్స్ కనిపిస్తున్నాయి కదా. ఓకే. యేసుప్రభు వారు సిలువను మోస్తూ 14 స్థలాల్లో పడిపోయారు. ఆ 14 స్థలాలు కూడా ఇక్కడ ఉన్నాయి. అవన్నీ కూడా పడిపోయినాయి. ఇవన్నీ ఇదిగోండి, ఈ పాత ఇంకా అది ఇదొకటి, ఈ టవరు, ప్రేయర్ టవరు, ఇది కొత్తదే ఇది. అయితే వీటి వెనకాల పాతవి ఉన్నాయి. ఇవన్నీ పాతవి అనమాట. 14 స్థలాలు. అయితే ఇది దేవాలయం, పునీత రాయప్ప గారి దేవాలయం. రాయప్ప గారు అంటే పేతురు గారు అనమాట. ఇదిగోండి చర్చి, 5 స్టైర్స్ అనమాట, 5 అంతస్తులు చర్చి ఇది. చాలా అద్భుతమైన కట్టడం ఇది. ఊరికే సాయంత్రం పూట చల్లదనానికి ఇక్కడ వస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో మేము ఈ స్థలానికి వచ్చాం. ఇక్కడ ఇది అయిపోద్ది, 2-3 సంవత్సరాల్లో, 2 సంవత్సరాల్లో అయిపోద్ది అనుకుంటున్నాను నేను. ఇది అయిపోద్ది. పిల్లలు వస్తూ ఉన్నారు, ప్రార్థనకు వస్తున్నారు. పిల్లలు వస్తున్నారు, పిల్లలు వస్తున్నారు ప్రార్థనలకి. యేసు ప్రభు వారు సిలువ మోస్తున్నారు.
సిలువ మోసం 14 స్థలాల్లో ఇది ఒకటి. మరియమ్మ తల్లి వారు ఆశీర్వదిస్తున్నారు. స్కూల్ కూడా ఉంది, ఎయిడెడ్ స్కూల్ కూడా ఉంది ఇక్కడ. ఇదిగోండి, ఇది ఒకటి కన్స్ట్రక్షన్లో ఉందన్నాం కదా. యాంతోని వారు ఇక్కడ ఒక శిష్యుడు. ఇందులో మరియమ్మ తల్లివారు. ఇక్కడ మరియమ్మ తల్లి గారిని ఇది ఎప్పుడో పాత పురాతనమైంది, పురాతనమైన కట్టడాలు ఇవి. మళ్ళీ కన్స్ట్రక్షన్ మొదలు పెట్టారు కదా. ఇదిగోండి సిమెంట్ అది లోడ్ చేశారు అక్కడ సిమెంట్. అది స్కూలు ఇదివరకే. ఇది దేవాలయం యనమదల ఎయిడెడ్ ప్రాథమిక పాఠశాల, RCM school.
మాకెందుకులే
<laughs>
ఎందుకు అంకులు?
ఉందనా ఊరికే చేసుకుంటున్నాం.
ఎందుకు ఈ వీడియో? గుడికి
గుడి కదా పెద్దది, ఇంత పెద్ద గుడి ఇక్కడ ఎక్కడ ఉంది?
అది మళ్ళీ కూలోళ్ళు కాదు కట్టింది, ఊరి ప్రజలు. ఊరి ప్రజలు రోజు కడతారు దీన్ని.
బాబోయ్, ఊరు ప్రజలేనా? ఊరు ప్రజలు కట్టిన చర్చ్ అంటండి ఇది. ఊరు మొత్తం కలిపి మనం మన దేవాలయం. చాలా గ్రేట్. వీళ్ళందరూ దళితులు, పేద ప్రజలు, వీళ్ళందరూ కలిసి కట్టుకున్న దేవాలయం. ఓకే, సరే, ఓకే. ఇది పూర్తయిన తర్వాత మళ్ళా డెడికేషన్ ఉంటుంది కదా, అప్పుడు తీద్దాం వీడియో. ప్రస్తుతానికి పురాతనమైన దేవాలయం.
పైకి ఎక్కితే ఇంక మీరు దర్శకుంటారు. పైకి ఎక్కి బొమ్మలు చూస్తే కేరళ వాళ్ళ చేత 12 లక్షలు పెట్టి బొమ్మలు డ్రాయింగ్ ఉంది.
పైకి కేరళ డ్రాయింగ్ ఉంది, కేరళ
డ్రాయింగ్ అది అయిన తర్వాత తీద్దాం, సూపర్గా ఉంటుంది.
కేరళ వాళ్ళ చేత 12 లక్షలు పెట్టి దీపిస్తున్నాం. 12 లక్షలు ఇది.
నీ పేరేంటన్నా?
ప్రవీణ్,
ప్రవీణ్. ప్రవీణ్, నీ పేరు?
రాజేష్.
రాజేష్. మరి తోమా, ఆంటోనీ, రాయప్ప.
రాజేష్ అంటే ఇదిగో మా రా మీద రాయప్ప గారి దేవాలయం.
రాయప్ప, చిన్నప్ప, ఆ పేర్లు పెట్టుకోలేదు మీరు?
మీ అసలు పేరు ఏం పేరు? పౌలు. పాలు.
పాల?
పౌలు.
పావులు.
పౌలు అదే పౌలు.
పాలన్న పౌలన్న ఒకటే. ఓకే, thank you నాన్న. ఈసారి మళ్ళీ చేద్దాం, మళ్ళీ వచ్చినప్పుడు చేద్దాం.
ఏ వీడియో 2 కోట్లు అయినాయి.
2 కోట్లు అయింది ఇప్పటికి. ఓకే, 2 కోట్లు అయిందంట ఇప్పటికి.
ఇంకా అవుతుంది డబ్బు.
ఇంకా కోటి రూపాయల పని ఉంది.
అరే నీతో
Okay, thank you.